హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కాళీచరణ్ని. ఈ వీడియో దేనికోసం చేస్తున్నానంటే బిగ్ బాస్ రివ్యూస్ నేను చెప్పను ఈ సీజన్లో అని ఒక నిర్ణయానికి వచ్చాను. దానికి రీజన్ ఏంటంటే, ఎస్పెషల్లీ ఏంటంటే ఇక్కడ జరుగుతుంది అన్ఫేర్, ఖచ్చితంగా స్టార్టింగ్ నుంచి అన్ఫేర్ అయితే జరుగుతుంది. తర్వాత ఇంకొకటి నాకు బిగ్ బాస్లో నచ్చకపోయినది మొదటి సీజన్ నుంచి, ఈ సీజనే కాదు మొదటి సీజన్ నుంచి నాకు నచ్చకపోయింది ఏంటంటే, ఒక ఫ్యాన్ బేస్ ఉన్న వాళ్ళని తెచ్చి అక్కడ పడేస్తున్నారు ముందు ఒకరినిద్దరిని. దానివల్ల ఏమవుతుందంటే మిగతా వాళ్ళకి చాలా ప్రాబ్లం వస్తుంది. ఫ్యాన్ బేస్ వలన ఏం నష్టం అనేది మీకు ఒకటి చెప్తా. మన అనుకునేవాడు, మన సొంతం అనుకునేవాడు కర్రతో కొట్టినా కత్తితో పొడిచినా మనకు అంత త్వరగా రియాక్ట్ అవ్వము. అదే పక్కనున్నాడు బైక్ మీద వెళ్తుంటే వాటర్ మన మీద తూరింది అనుకోండి, చాలా రియాక్ట్ అవుతాం. అంటే అక్కడ అర్థం ఏంటి, కత్తితో పొడిచిన దానికంటే బురద పడిపోయింది అంతేం కాదు కదా, మనం నేల మీదే కదా తిరుగుతాము. కానీ కత్తితో పొడిచిన వాడు మనవాడు, బురద మన మీద తొలేసిన వాడు పక్కోడు. సో వాడి మీద మనకు చాలా కోపం వస్తుంది. ఎంత కోపం వస్తుంది అంటే వాడిని చంపేద్దామన్నంత కోపం వస్తుంది. అది అక్కడ రీజన్ ఏంటంటే ఉన్న ఆ అభిమానం. ఆ అభిమానులు ఎక్కువగా ఉన్న వాళ్ళని తీసుకొని ఇక్కడ పడేయడం వలన ఏమవుతుందంటే వాళ్ళు తప్పు చేస్తున్నా అది రైట్ అనిపించే మూర్ఖత్వంతోనే చాలామంది ఉంటున్నారు. దానివలన ఒకటి ప్రాబ్లం వస్తుంది. రెండోది ఇంకొకటి ఏంటంటే, ఇప్పుడు కర్ణాటక వాళ్ళని తీసుకొచ్చి మన బిగ్ బాస్ తెలుగు బిగ్ బాస్లో పెడుతున్నారు. నేను కర్ణాటక తమిళ అది నాకు ఉండదు. నేను లాస్ట్ టైం కూడా ప్రేరణకు సపోర్ట్ చేశాను. నేను అది కూడా చెప్తున్నా. 10 ఎకరాలు ఉన్నవాడికి ఒకడే వారసుడు, 1 ఎకరా ఉన్న వాళ్ళకి 10 మంది వారసులు అనుకుందాం. అప్పుడు 10 మంది 10 ఎకరాలు ఉన్నాడు ఒకడే వారసుడు, ఆడికి 10 ఎకరాలు అసలు సూపర్ వాడు. కానీ 1 ఎకరా ఉన్నాడికి 10 మంది వారసులు, అప్పుడు ఎంతమందికి ఒక్కొక్కరికి ఎంత వస్తుంది? 100 సెంట్లు వస్తుంది. కానీ అక్కడ ఒకడే కాబట్టి 10 ఎకరాలు వస్తున్నాయి. సో ఆబ్వియస్లీ వాడే కదా కోటీశ్వరుడు. ఇక్కడ కూడా అదే జరుగుతుంది. ఇక్కడ మన తెలుగు వాళ్ళు బిగ్ బాస్కి వెళ్తే ఎంతమంది ఉన్నారో అంతమందికి ఓటు బ్యాంక్ చీలిపోతుంది. ఇక్కడ వేరే లాంగ్వేజ్లో వచ్చిన వాళ్ళకి వేరే లాంగ్వేజ్, వేరే స్టేట్ వాళ్ళు అయితే ఆ స్టేట్లో ఓటు బ్యాంకు వాళ్ళకి వస్తుంది. మన స్టేట్లో ఆల్రెడీ కొంత ముందు నుంచే ఓటు బ్యాంక్ ఉంది, ఫ్యాన్ బేస్ ఉంది కాబట్టి ఆ ఓట్లు పడుతున్నాయి. సో ఆబ్వియస్లీ ఓట్లు ఎక్కువగా వస్తున్నాయి కాబట్టి విన్నర్లను చేస్తున్నారు. ఇది కరెక్ట్ కాదు అనేది నా వాదన. ఇది కరెక్ట్ కాదు కూడా. ఈ ప్లేస్లో ఇప్పుడు ఎవరైతే సపోర్ట్లు చేస్తున్నారో, గెంతుతున్నారో వాళ్ళు రేపొద్దున్న వెళ్ళినా మన తెలుగు నుంచి మన తెలుగు బిగ్ బాస్కి సేమ్ ఇదే ప్రాబ్లం ఫేస్ చేయవలసి వస్తుంది. సో ఓట్ బ్యాంక్ కాకుండా ఆట చూసి బిగ్ బాస్ అనేది విన్నర్ని చేయాలి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒకటి. రెండోది, ఈరోజు భరణి గారిను నెక్స్ట్ శ్రీజాని ఇద్దరిని లోపలికి రప్పించి ఓటు బ్యాంక్ మీరు ఓట్లు వేస్తే దాన్ని బట్టి మీరు ఎవరైతే ఉండాలనుకున్నారో వాళ్ళని ఉంచుతాము అని చెప్తున్నారు. మరి అలాంటప్పుడు టాస్క్లు ఎందుకు పెడుతున్నారు? వీళ్ళిద్దరికి టాస్కులు పెట్టకూడదు కదా. టాస్కులు పెడితే మాత్రం ప్రయోజనం ఏముంది? మీరు ఓట్ల బ్యాంక్ అంటే ఆటలు చూసి సపోర్ట్ చేస్తారంటే అలాగ ఉండదే. ఇక్కడ ఏమవుతుంది, తనూజ ఓట్లు మొత్తం భరణిగా వేస్తారు ఆబ్వియస్లీ. అప్పుడు తనూజకి ఏమున్నాయి ఓటు బ్యాంకు? తనూజకి తక్కువ ఉంది. ఇప్పుడు అమ్మాయి ఆట తీరు ఎలా ఉంది, ఆట ఎలా ఆడుతుంది, డిఫెన్స్ ఎలా చేస్తుంది, ఒక్కొక్కరికి ఎలా కౌంటర్లు ఇస్తుంది, అది చూడాలి కదా మనం. అది చూడకుండా ఇక్కడ ఫ్యాన్ బేస్. ఇంకొకటి, ఎంత దుర్మార్గులు జనాలంటే మాధురి గారు రాగానే అటాక్ స్టార్ట్ చేశారు. మాధురి గారు తనూజతో కలిసిన తర్వాత మాధురి గొప్పది అంటున్నారు. అంటే తనూజతో కలిసిపోతే మాధురి గొప్పది అయిపోతుందా? తనూజతో కలవకపోతే మాధురి మంచిదే కాకుండా అయిపోతుందా? మీరే కదా తిట్టారు, మాధురి గారు రావడం, ఈ అమ్మాయిని పంపించేద్దాం, ఎలిమినేట్ చేద్దాం, ఏంటి ఇది అన్నారు. కానీ ఇమీడియట్గా ఎప్పుడైతే మాధురి తనూజకి దగ్గర అయిందో మాధురి గారు గొప్పలు అన్నట్టు మీరు పొగుడుతున్నారు. అంటే తనూజతో కలిసిపోతే గొప్పలు, తనూజతో కలవలేదు ఫైట్ చేసిందనుకో మాధురి మంచిదే కాదు, బయటికి పంపించేస్తామా? ఇప్పుడు శ్రీజన్ మంచిదే కాదు, ఎందుకంటే తనూజకి వీళ్ళకి కౌంటర్లు ఇచ్చింది, మాధురికి తనూజకి వీళ్ళకి అందరికి కౌంటర్లు ఇస్తుంది కాబట్టి శ్రీజ మంచిదే కాదు. నేనేమంటానంటే అసలు మీరు ఏ పాయింట్ ఆఫ్లో ఆలోచిస్తున్నారు? గేమ్ చూస్తున్నారా, అభిమానం చూస్తున్నారా? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే గేమ్ చూడాలి. ఆ గేమ్ చూసి ఒక్కడు కూడా దానిని నిర్ణయం తీసుకోలేకపోతున్నారు. నేను చెప్పిన తర్వాత నాకు కౌంటర్లు వేస్తే కౌంటర్ల కోసం నేను ఆలోచించట్లే. ఎంత ఆ బయాసుడుగా మనకు నచ్చే వాళ్ళు తప్పు చేసినా కరెక్టా, మనకు నచ్చని వాళ్ళు రైట్ చేసినా అది రాంగా, ఇది ఎలా అవుతుంది అసలు, ఎలా ఇది అసలు ఏ విధంగా ఆలోచిస్తున్నారు? కేవలం గేమ్ షోని నిజంగా ఆ పల్లవి ప్రసాద్ని సపోర్ట్ చేశారు. ఆయన హ్యాండ్ ఇచ్చిన తర్వాత పల్లవి ప్రసాద్ చాలామంది తిట్టారు, అనవసరంగా వీడికి సపోర్ట్ చేశారా అని. అదేవిధంగా పొలిటికల్ లీడర్లు కూడా మనం అభిమానంతో ఓట్లు వేస్తాం, తర్వాత మోసం చేస్తే అనవసరంగా వీడికి వేస్ట్గా లాస్ట్ టైం ఒకసారి వేద్దాం అనుకున్నాం వేసాము ఇలా మాట్లాడుతున్నారు. మీ కళ్ళ ముందు కనిపించింది కూడా మీరు జడ్జి చేయలేకపోతున్నారు. దీనికి మీ రివ్యూస్ బొక్క, మాకు టైం వేస్ట్ తప్ప. నేను బిగ్ బాస్లో ఏ గొట్టంగడి విన్నర్ అయినా నాకు అసలు సంబంధమే లేదు. ఒక విధంగా చెప్పాలంటే మనుషుల్ని నేను చదువుతున్నా. అసలు బిగ్ బాస్ 20 మందితో ఆడుతున్నాడు అనేది రాంగ్, బిగ్ బాస్ మన అందరితో ఆడుతున్నది అనేది రైట్. ఆ పాయింట్ కూడా మీకు అర్థం కావట్లే. బిగ్ బాస్ ఆ 20 మందిని అడ్డంగా పెట్టుకొని మన అందరితోనూ ఆడుతున్నాడనే సంగతి కూడా మీకు తెలియకపోవడం అనేది చాలా మూర్ఖత్వం. అది మీకు తెలివి తక్కువ అనాలా, నిబ్బాలనాలా, ఏంటన్నది నాకు తెలియదు. మీరు ఏమని అనుకుంటే వాటెవర్, మీరు తిట్టుకున్నా పర్లే. మీకు ఒక సినిమా చెప్తాను, వీలైతే ఆ సినిమాని చూడండి. వెంటాడు వేటాడు అని ఒక సినిమా ఉంది. ఆ సినిమా ఎవరిది అంటే మన విశాల్ది, విశాలను త్రిష. ఆ సినిమాను ఒకసారి చూడండి. ఆ సినిమాలో ఏం జరుగుతుందో అదే సేమ్ ఇక్కడ జరుగుతుంది. లాస్ట్ సీజన్లో చెప్పాను, అంతకు ముందు కూడా చెప్పాను, చాలామంది అది చూడలేదు. ఆ సినిమాని చూడండి ఒకసారి.
మీరు ఇన్ఫ్లుయెన్స్ అవుతున్నారు, వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ కదా, మీరు ఇన్ఫ్లుయెన్స్ అవుతున్నారు. నేను ఇందాక ఒకే ఒక ఎగ్జాంపుల్ చెప్పా. 10 ఎకరాలు ఉన్నోడికి ఒకడే వారసుడు, 1 ఎకరా ఉన్నోడికి 10 మంది వారసులు అయినప్పుడు ఓట్లు ఆ వాటాలు తేడా వచ్చేస్తాయి. సో వాటాలు తేడాలు వచ్చేటప్పుడు కోటీశ్వరుడు ఎవడు? 10 ఎకరాలు ఉన్నాడు ఒకడే వారసుడే కదా అవుతున్నాడు. ఇక్కడ కూడా ఓట్ బ్యాంక్ వల్ల అదే ప్రాబ్లం వస్తుంది. ఓట్లు వలన మేము వస్తున్నాము అంటే ఇప్పుడు బాగా ఆడు, సైలెంట్గా కూర్చున్నాడు అనుకుందాం, వాడికి ఓట్లు ఎక్కువ పడుతున్నాయి, బాగా ఆడుతున్నాడు, సైలెంట్గా లేడు, అందరితో ఎదిరిస్తున్నాడు, మంచేది చెడేది కానీ గట్టిగా ఇస్తున్నాడు. ఇప్పుడు అతనికి ఓటే ఉండదు, అది పంపించేస్తామా? మరి పంపించేస్తున్నారు కదా బిగ్ బాస్లో. సో ఇది నాకు నచ్చలే, బేసికల్గా అది నచ్చలే. ఇందాక కూడా టాస్క్ అది ట్రైలర్లో మనం చూసాం, అందరూ మీరు కూడా చూసి ఉంటారు. ఆ స్క్వేర్లో పెట్టాలి, ఎవరిది ఎత్తుగా ఉంటుందో వాళ్ళది విన్నరు. ఇక్కడ శ్రీజది ఒకటే ఉంది, స్క్వేర్లో ఉంది, వాళ్ళు ఏవి అన్ని ఎత్తుగా ఉంది, బయట ఉంది. అప్పుడు ఎవరు విన్నరు? శ్రీజ కదా విన్నరు. మరి సుమన్ శెట్టి ఎందుకు అంత గేట కేకలేస్తున్నాడు? తనూజ ఎందుకు అంత ఎగిరెగిరి గెంతుతుంది? ఇక్కడే ఒక టీము రాగానే ఎవరైతే వాళ్ళకి పాయింట్ అవుట్ చేస్తారో వచ్చిన వాళ్ళు, వాళ్ళకి నచ్చట్లేదు. సో వాళ్ళని ఎవరిని వస్తామని వాళ్ళని ఎందుకు అడుగుతారు? ఒక శత్రువు, నాకు ఒక 10 మంది శత్రువులు ఉన్నారు, ఆ 10 మంది దగ్గరికి వెళ్ళి కాళీచరణ్ ఉంచాలా వద్దా అని అన్నారనుకో, వాళ్ళు వద్దనే అంటారు కదా. ఇప్పుడు వాళ్ళు కరెక్టా కాళీచరణ్ కరెక్టా అనేది అక్కడ చూడాలి. అది చూడకుండా వాళ్ళు వద్దన్నారు కాబట్టి నీకు తీసేస్తున్నాము, వాళ్ళు ఉండమని ఉన్నారు కాబట్టి ఉంచేస్తున్నాము అంటే అది ఎలా అవుతుంది? మరి నువ్వెందుకు బిగ్ బాస్ ఎందుకు ఉండాలి? నీకెందుకు అన్ని కెమెరాలు ఉండాలి? అంత పెద్ద హౌస్లో నువ్వు ఎందుకు చూడాలి? ఎందుకు మధ్య మధ్యలో నువ్వు మాట్లాడాలి? నీకేదైనా కష్టం వచ్చినప్పుడు నువ్వు మాట్లాడుతున్నావు అంటే నీకు ఇష్టమైన వాళ్ళకి ఎవరికైనా అన్యాయం జరిగిపోతుంది, లేకపోతే వాళ్ళకి మోసం జరిగిపోతుందో, లేకపోతే వాళ్ళు గెలవాలనో నువ్వు స్టాండ్ తీసుకుంటావు. నచ్చకపోయిన వాళ్ళు అయితే వాళ్ళు గెలిచినా సరే అది అన్ఫెయిర్ అంటున్నావు. మరి అలాంటప్పుడు నీ గేమ్ ఎందుకు మేము చూడాలి? ఎందుకు మాకు మేము ఇంత తలబాధలు వేసుకోవాలి? మొన్న నిజంగా చెప్పాలంటే తనూజ ఐ పెట్టడంలో రాంగ్, అందుకే పవన్ చెప్పాడు, ఆయన తుది నిర్ణయం సంచాలకదా అన్నారు. అంతకుముందు మరి సంచాలక తుది నిర్ణయం అయినప్పుడు ఎవరు సంజనాథ్ ఎందుకు ఆ టాస్క్ క్యాన్సిల్ చేశారు? అంతకుముందు కెప్టెన్సీ ఎందుకు క్యాన్సిల్ చేశారు? సో వాళ్ళు తనూజ కాదు, మిగతా వాళ్ళు, వాళ్ళు గొర్రెలు, వాళ్ళు ఎదవలు, వాళ్ళు పనికి మాలినోళ్ళు, వాళ్ళు 9 నెలలకు పుట్టలేదు, వాళ్ళకి ఫ్యాన్ బేస్ లేదు, వాళ్ళు సీరియల్లో యాక్ట్ చేయలేదు, వాళ్ళు అన్నం తినరు, వాళ్ళు గాలికి దొరికారు, స్లమ్ ఏరియాలో బతికారు, లేదా రోడ్డు సైడ్ పుట్టి పెరిగి ఉంటారు. కాబట్టి వాళ్ళకి మనం సపోర్ట్ అవసరం లేదు. ఇక్కడ సపోర్ట్ చేయడానికి ఏంటంటే మనకు ఛానల్లో హీరోయిన్గా చేసింది 2 స్టేట్లకి అందగత్తే, సో ఆ అమ్మాయికి మనం సపోర్ట్ చేసేద్దాం. అటు నాగార్జున గారి సపోర్టు, బిగ్ బాస్ సపోర్టు, జనాల సపోర్టు. సో ఇలాంటి వాటికి ఎంత దిక్కుమాలిన దానికి మేమెందుకు రివ్యూ చెప్పాలి, మేమెందుకు బూతులు తిట్టించుకోవాలి, మాకేం అవసరం? అక్కడ ఎవడో కౌన్కిస్గా గొట్టంగా రేపొద్దున విన్ అయితే డబ్బులు తీసుకెళ్తారు, సెకండ్ వస్తే ఇంకోటి తీసుకెళ్తారు. ఇన్ని రోజులు ఉన్నందుకు వాళ్ళు చాలా డబ్బులు తీసుకెళ్తారు. కనీసం ఆట చూసి ఎవరికి ఆట బట్టి కూడా సపోర్ట్ చేయడం మీకు చేత కాదు. పోనీ మేము ఏదో చెప్తున్నామంటే మన కింద కామెంట్లు ఎదవనా కొడకల్లారా మీరు మన కామెంట్లు మాకు పెడతారు.
యూజ్లెస్ పర్సన్. కడుపుకు అన్నం తింటారు, గడ్డి తింటున్నారా మీరు? మీకు నచ్చినట్టు పోగొట్టుకోండి, లేకపోతే మానేయండి. అంతేగాని కామెంట్ అంటే కింద బూతులు ఎందుకు? ఇంత నీచ నికృష్టుల మధ్యలో మేము అందరం బతుకుతున్నాం. అందుకే నాకు రివ్యూస్, బిగ్ బాస్ రివ్యూస్ చెప్పాలని అవసరం లేదు. ఎవడో గెలిస్తే నాకేంటి? నేను అసలు బేసిక్గా బిగ్ బాస్ని ఇష్టపడింది కూడా మన సమాజంలో ఉన్న మనుషులు మనతో నటిస్తే ఎలా ఉంటారు, ఓకే వీడు నటిస్తున్నాడు రా, మనకు వెన్నుపోటు పొడుస్తాడు, వీడు డైరెక్ట్గా మాట్లాడు, వీడు మన శత్రువు అని మనకు డైరెక్ట్గా తెలిసిపోయింది, వీడి వల్ల మనకు ప్రమాదం లేదు, వాడు కనిపించినట్టు కొద్దిగా దూరంగా ఉంటే చాలు, కానీ వీడు మన భుజం మీదే చేసుకుంటే మనకు ఏ రోజు వెన్నుపోటు పొడి చేస్తాడో తెలియదు అనే టైప్ ఆఫ్ క్యారెక్టర్లు అన్నీ కూడా బిగ్ బాస్లో ఉంటాయి. కాబట్టి నేను బిగ్ బాస్ని ఇష్టపడి నేను చూస్తున్నాను తప్ప లేకపోతే నేను చూడను. మన సమాజంలో బిగ్ బాస్ షో ముందు కళ్ళ ముందు ఎవడు ఎన్ని ఎదవ నాటకాలు వేస్తున్నాడో అవన్నీ అక్కడ చూపిస్తుంటే అభిమానంతో కళ్ళు మూసుకుపోయి మనకు నచ్చిన వాళ్ళకి మనం ఆ తప్పు చేసినా మనం సపోర్ట్ చేస్తున్నప్పుడు రేపు సమాజంలో నిన్ను నీ పక్క నుండి నిన్ను మోసాలు చేస్తారు. అలాంటి వాళ్ళ నుంచి నువ్వేం కాపాడుకుంటావు? గాడిద గుడ్డు కాపాడుకుంటావు, సర్వనాశనం అయిపోతావు, మోసపోతావు, కుయ్యో మొర్రు అని తర్వాత ఏడుస్తావు. ఒక ఆటలో ఎవరు జెన్యూన్ ఉన్నారు, ఎవరు జెన్యూన్ లేరు, ఎవరు మాయ చేస్తున్నారు, ఎవరు మాయ మాటలు చెప్తున్నారు, ఎవరు అక్కడ ఫేక్ గేమ్ ఆడుతున్నారు అనేది కూడా నిర్ణయించుకోలేని దౌర్భాగ్యమైన పరిస్థితిలో మీరు ఉన్నారు అంటే రేపు పొద్దున్న సమాజంలో ఇన్ని లక్షల మంది కోట్ల మంది జనాభాల మధ్యన మీరు మోసపోరని గ్యారంటీ అంటే ఆల్రెడీ మీరు మోసపోతూనే ఉంటారు. అందంగా ఉంటే ఓటేస్తాం, కరుగుంటే ఓటేయం, నల్లగుంటే ఓటేయం, పొట్టుకుంటే ఓటేయం, అందంగా ఉంటే చాలు వేసేద్దాం, చీర కట్టుకుంటే చాలు వేసేద్దాం. ఏందిరా మీ సపోర్టింగ్లో మీరు? నాకు తెలిసి మీరు ఏమైనా పడండి, మీ ఇష్టం. సమాజంలో ఒక మంచి ఏదో చెడేదో కూడా మీకు తెలియని పరిస్థితుల్లో మీరు ఉన్నారు కాబట్టి సో మీ ఇష్టం. నేనైతే Bigg Boss reviews season 9 చెప్పను. నాకు తెలిసి బిగ్ బాస్ ఈ 9 సీజన్లో వరస్ట్ సీజన్ ఏదైనా ఉందంటే 9 సీజన్ ఉంది. రెండోది ఏంటంటే జబర్దస్త్ ఎలాగైతే 10 ఇయర్స్లో క్లోజ్ అయిపోయిందో అదేవిధంగా ఇప్పుడు బిగ్ బాస్ కూడా 10 ఇయర్స్ 10 సీజన్ 10th తర్వాత దానికి ఉన్న వాల్యూస్ కూడా పడిపోతాయి. ఎందుకంటే మంచి మంచి వాళ్ళు ఎవరు దానికి రావట్లేదు. సో ఇలా బైహాసుడుగా ఉంటే నాకు తెలిసి బిగ్ బాస్ 10తోనే తెలుగు సీజన్ మొత్తం క్లోజ్ అయిపోతుందేమోనని నాకు అనిపిస్తుంది. ఈవెన్ 9th అయిపోయినా సంతోషమే. ఎందుకంటే ఒక ఫేక్, ఒక నిజాయితీ లేని వాళ్ళు ఒక షో పెట్టేటప్పుడు ఎంత హర్ట్ అవుతారనేది, అంటే ఓటు బ్యాంక్ ఓట్లు వేస్తుంటే నాకు ఇక్కడ ఓటు అనే పాయింటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు నచ్చలేదు. ఇందాకే చెప్పాను కదా, 10 ఎకరాలు ఉన్నోడికి ఎకరా ఉన్నోడికి చాలా తేడా ఉంటుంది. సో అలాంటప్పుడు కోటీశ్వరుడు ఎవడికో మన కోటీశ్వరుడికే ప్లేట్ పెట్టండి రా అంటే డెఫినెట్గా 10 ఎకరాలు ఉన్నాడే ప్లేట్లో తింటాడు, మిగతాడు కింద కూర్చుని తింటాడు. పేదోడికి ఎప్పుడు నేలే ఉంటుంది, పెద్దోడికి ఎప్పుడు టేబులే ఉంటుంది. వాడు ఏంట్రా అంటే కోటీశ్వరుడు. వాడు ఇంతకుముందు ఏం చేశాడంటే కోటీశ్వరుడు కొడుకు. వాళ్ళ నాన్న అతను ఏం చేశాడంటే వాళ్ళ తాత చాలా ఆస్తి ఉందిరో, వాడు కొడుకురా ఆయన, ఆడికి కొడుకురా ఈయన, మన కోటీశ్వరురా, మన ఏరియాకే కోటిరా, సారు వచ్చాడురా, టేబుల్లో కూర్చోబెడతాం, మంచి వెండి కంచాల్లో భోజనం పెడతాం, కుదిరితే బంగారం ప్లేట్లోనైనా మనం భోజనాలు పెడతాం, వీలైతే అన్నంగా బదులు బంగారమే పెట్టి తినిపెడతాం, ఎందుకంటే ఆయన కోటీశ్వరుడు కాబట్టి ఆయన ఏం చేసినా రైటే చెల్లుతుంది, ఎందుకంటే కోటీశ్వరుడు కాబట్టి.
అంటే మిగతా వాళ్ళు పేదలు మనుషులు కాదు, వాళ్ళు కష్టపడరు, వాళ్ళకి అసలు కాదు, వాళ్ళు కష్టపడకుండానే వాళ్ళు బతికేస్తారు. అంటే పేదోడు ఎప్పుడు పేదోడిగానే ఉండాలి, పెద్దోడు ఎప్పుడు పెద్దోడిగానే ఉండాలి. ఫ్యాన్ బేస్ ఉన్న వాళ్ళు ఎప్పుడు గొప్పగానే వాళ్ళే అన్ని కప్పులు పట్టుకుని వెళ్ళిపోవాలి. అదే పేదోళ్ళు ఫ్యాన్ బేస్ లేని వాడికి ఎవరికి నీకు ఎవర్రా సపోర్ట్ చేస్తారు, నువ్వు పక్కకి వెళ్ళిపో. అదే కదా ఇప్పుడు సమాజంలో కూడా అదే జరుగుతుంది కదా. ఎవడికి డబ్బు ఉంటే వాడికి అధికారం, డబ్బు లేనివాడు జిందాబాదులు కొట్టుకొని వాడు వెనక తిరగాలి. జై హింద్ జిందాబాద్ జెండా పట్టుకొని మనం తిరుగుతూనే ఉంటాం. మన బతుకులు ఇవే, మన బతుకులు ఇవే. మనకి మనలాంటి వాళ్ళకి రాజకీయ నాయకులే కరెక్టు. ఎందుకంటే డబ్బున్నోడి దగ్గరికి మన జిందాబాదులు కొట్టడం తప్ప మనలో ఉన్నోడు కూడా నాయుడిగా చేద్దామని ఏ రోజు మనం అనుకోం. కాబట్టి మనకు రాజకీయ నాయకులే కరెక్టు, మనకు రాజకీయ నాయకుల దగ్గర తొత్తులుగా ఉండడమే కరెక్టు. వాళ్ళకి జిందాబాదులు కొడుతూనే ఉండాలి, వాళ్ళు నాయకులు అయ్యి మనకు పరిపాలిస్తూనే ఉండాలి. పేదోడు పేదోడుగానే ఉండిపోవాలి. ఎందుకంటే అటు దగ్గర డబ్బు ఉండదు, అటు దగ్గర అందం ఉండదు, మంచి అందం మంచి మంచి డ్రెస్సులు వేసుకోడు. సో మనకు అది వద్దు, మనకు అందంగా కనిపించాలి, మంచి ఖద్దరు డ్రెస్సులు వేసి ఉండాలి, ఇస్త్రీ చొక్కా వేసి ఉండాలి, వైట్ అండ్ వైట్ ఉండాలి, స్పెట్స్ పెట్టాలి, ఒక 4 కారుల్లో రావాలి, వెనుక చాలామంది జనబలం ఉండాలి, వాళ్ళకి డబ్బులు ఉండాలి. డబ్బు ఉంటే మనం జిందాబాదులు కొడతాం, నాయకుడిని చేస్తాం. ఇది ఎలాగూ నిజ జీవితంలో సరైన నాయకుడిని ఎంచుకోవడం రాదు. కళ్ళ ముందు కనిపిస్తున్న ఒక 3D game, ఒక గేమ్ చూసి కూడా మనము సరైన వాళ్ళకి నిర్ణయం తీసుకోలేక ఇన్ఫ్లుయెన్స్ అవుతున్నామంటే ఇంత దౌర్భాగ్యమైన పరిస్థితి ఇంకెవ్వరికి రాకూడదు. నాకు తెలిసి అన్ని స్టేట్లలో ఉండదు, మన స్టేట్లోనే ఈ దరిద్రం అయితే ఉండొచ్చని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే మన వాళ్ళకి చాలా తెలివితేటలు, మన వాళ్ళకి అభిమానంతో కళ్ళు మూసుకుపోయి ఉంటాయి. ఆ విధంగా అక్కడ ఏం తప్పు చేసినా ఏం రైట్ చేసినా మనం జిందాబాద్లు కొడుతుంటాం. సో అది విషయం ఫ్రెండ్స్. నేనైతే సీజన్ 9కి నేను రివ్యూ చెప్పను, ఒకే ఒక్కసారి మాత్రం అన్ని మీడియాలకైతే ఒకసారి నేను ఇస్తాను. అది గట్టిగా ఇచ్చేసి వదిలేస్తాను. ఎందుకంటే ఇది అందరికీ రీచ్ అవ్వదు కాబట్టి మన ఛానల్ అది రీచ్ అవుతుంది. నిన్న నాకు అడిగితే ఇవ్వలేదు కానీ నేను ఇస్తా, ఇవన్నీ కడిగేస్తాను మొత్తం. మిగతా ఛానల్స్లో కూడా చూడండి. ఈ సీజన్ అయితే నేను రివ్యూ చెప్పట్లేదు, ఎంచక్క సినిమా కోసం చెప్పుకోవాలి, లేదంటే నా సినిమా నేను చేసుకోవడం బెటర్ తప్ప అంతకుమించి ఇంకొకటి లేదు. ఇది విషయం. Thank you.